హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to our channel UmaMahesh recipes. ఇవాల్టి మన వీడియోలో మన రెసిపీ వచ్చేసి పక్కా పల్లెటూరి పద్ధతిలో నోరూరించే కమ్మటి గోంగూర రోటి పచ్చడి రెసిపీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఇంట్లో అందరూ కూడా ఒక్క మెతుకు మిగిల్చకుండా కడుపు నిండా కమ్మగా రోజు తినే కంటే 4 ముద్దలు ఎక్కువగానే తింటారు. మరి లేట్ చేయకుండా ఆంధ్రమాత కమ్మటి గోంగూర రోటి పచ్చడి రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మరి వీడియోలోకి వెళ్లే ముందు నా వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది, మీరు వెంటనే చూడగలుగుతారనమాట. అన్నట్లు మన ఛానల్లో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల, ఒక్క సబ్స్క్రైబ్ వల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, ఇంకొంచెం ముందుకు వెళ్ళగలను అనే ధైర్యం, నమ్మకం రెట్టింపు అవుతాయి. ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్ చేయాలనే ఇంట్రెస్ట్ అనేది నాకు ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మర్చిపోకుండా వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అస్సలు మర్చిపోకుండా క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా ఆంధ్రామాత పక్కా పల్లెటూరు పద్ధతిలో నోరూరించే కమ్మటి గోంగూర రోటి పచ్చడి రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సూపర్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, అమృతంలా ఉంటుంది, అచ్చం అమ్మ చేతి ముద్దల. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మధ్య మధ్యలో ఇలా అప్పడాలు కానీ, వడలు కానీ, వడియాలు కానీ ఏవైనా సరే అలా నంజుకుంటూ అన్నం తింటుంటే సూపర్ అంటే సూపరు, అమృతమే అనమాట. ఇక స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని పెనంలో మనము ఎంతైతే గోంగూర పచ్చడి, రోటి పచ్చడి చేసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఇలా శనక్కాయ పప్పులు అనేది తీసుకోండి. ఇలా శనక్కాయ పప్పులు తీసుకొని పెనంలో వేసేసి మంటని సిమ్ములో ఉంచేసి సన్నటి సెగపైన ఓపికతో, చాలా చాలా ఓపికతో సన్నటి సెగపైనే పప్పులను ఈ విధంగా బాగా కలుపుతూ వేయించుకోండి. అలా కలుపుతూ వేయించడం వల్ల అన్ని పప్పులు ఒకే విధంగా ఈ విధంగా వేగుతాయి. ఒకటి పచ్చిగా, ఒకటి మాడిపోయినట్టుగా, ఒకటి దోరగా లేకుండా మంచిగా ఈ విధంగా అన్ని పప్పులు ఒకే విధంగా వేగుతాయి అన్నమాట, సమానంగా. ఇలా వేగిన పప్పుల్ని ఒక ప్లేట్లోకి కానీ చాట్లోకి కానీ తీసుకుని పక్కన చల్లారబెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి పప్పులు ఎంత బాగా చక్కగా వేగాయి కదా. ఓపిక ఉండాలి. ఓపికతో చేసే వంట ఏదైనా, పచ్చడైనా సరే, పచ్చికారమైనా సరే అమృతంలా ఉంటుంది, సూపర్గా ఉంటుంది, మర్చిపోకండి. మళ్ళీ అదే పెనంలోకి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత నేను ఇక్కడ ఒక 1/4 కిలో పచ్చిమిర్చి ఉంటాయండి. ఇవి కారం కొంచెం తక్కువగానే ఉన్నాయి, అందుకని ఒక కప్పు నిండుగా తీసుకున్నాను. అందులో గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కదా, అందుకని కొంచెం మిరపకాయలు అనేది, పచ్చిమిరపకాయలు అనేది కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఇలా కప్పు నిండుగా పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేసేటప్పుడు దూరంగా ఉండి వేయండి, అవి చిట్లుతాయన్నమాట. ఆయిల్ ఎగిరి మన చేతుల పైన, మొహం పైన పడే ప్రమాదం ఉందన్నమాట. అందుకే పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేసేటప్పుడు కొంచెం దూరంగా ఉండి వేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర కాదనమాట, తెల్ల గోంగూర, కొంచెం పులుపు తక్కువగానే ఉంటుంది.
ఒక కట్ట గోంగూరను తీసుకొని శుభ్రంగా ఒలుచుకొని బరకలు బరకలుగా పడిన ఆకులు, గుడ్లు గుడ్లు ఆకులు, ఇలా పండువారిపోయిన ఆకులన్నీ తీసేసి శుభ్రంగా ఒలుచుకొని నీళ్ళలో కాస్త కల్లుప్పు వేసేసి శుభ్రంగా 3 సార్లు కడిగి తీసుకున్నాను. ఆ కట్ట గోంగూరను కూడా ఇందులో వేసేసాను. తర్వాత ఒక మీడియం సైజు టమోటాను, ఎర్రగా పండిన టమోటాను తీసుకొని 4 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను, పెద్ద ఎర్రగడ్డను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి, ఆయిల్ అంతా కూడా వీటన్నిటికీ పట్టేలాగా. ఏంటి, మనం వేసిన గోంగూర, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ ముక్కలు, అలాగే టమోటా ముక్కలు అన్నిటికీ ఆయిల్ పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మంటని సిమ్లో ఉంచేసి మంచిగా ఇవన్నీ మంచిగా మగ్గిపోవాలన్నమాట. టమోటాకు ఉన్న తొక్క ఇలా సపరేట్ అవ్వాలి, అంతవరకు మగ్గించుకోండి. చూడండి, ఇలా మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు అలా ఉడికించడం వల్ల సన్నటి సెగపైన సిమ్ములోనే మంటను సిమ్ములోనే ఉంచి ఉడికించుకోండి. ఏ వంటకమైనా కూడా లోపల వరకు కూడా చక్కగా ఉడికి చాలా చాలా రుచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇలా చూడండి, 2 నిమిషాలు మూత పెట్టేసి మధ్య మధ్యలో గోంగూర కూడా అడుగంటలేదు, అదే మీకు చూపిస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ 2 నిమిషాలు మంటను సిమ్లో ఉంచేసి ఉడికించిన తర్వాత ఇలా ఉడుకుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పెనం పక్కకు దించేసి చల్లారి పెట్టేసుకోండి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనము వేయించుకున్న ఇదో శనక్కాయ పప్పులు మీకు చూపించిన చూడండి, అడుగునున్నాయి, మీకు కనిపించాలని స్పూన్తో కొన్ని చూపించాను. ఇలా శనక్కాయ పప్పులు, పచ్చిమిరపకాయల ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసేసి ముందు ఈ విధంగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మరీ మెత్తగా పేస్ట్ లాగా కొట్టద్దనమాట. ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవడం వల్ల అచ్చం రోట్లోనే దంచినట్టుగా చాలా చాలా కమ్మగా ఉంటుంది. తర్వాత మనం ముందుగా ఆయిల్లో ఉడికించుకున్న టమాటా ముక్కలు, తర్వాత గోంగూరను కూడా వేసుకొని మూత పెట్టేసి మెత్తగా, అంటే కొంచెం పలుకులు పలుకులుగా మిక్సీ పట్టుకోండి. ఎర్రగడ్డ ముక్కలు నేను వేయలేదండి, గోంగూరతో పాటు అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఎర్రగడ్డ ముక్కలు ఇక్కడ ఇప్పుడే వేయకూడదు అనమాట, లాస్ట్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. చూడండి, అక్కడక్కడ పలుకులు పలుకులుగా ఉంది కదా, శనక్కాయ పప్పులు కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా ఉంటేనే అచ్చం రోట్లోనే దంచినట్టుగా చాలా చాలా కమ్మగా ఉంటుంది, అస్సలు సూపర్గా ఉంటుంది అనమాట టేస్ట్ అయితే మాత్రం. తర్వాత ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా పొట్టు వలిచేసి వేసుకోండి. ఈ గోంగూర రోటి పచ్చడి రెసిపీలోకి ఈ వెల్లుల్లి రెబ్బల ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా వెల్లుల్లి రెబ్బలు అనేది ఒక 4 వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి కచ్చాపచ్చగా. తర్వాత ముందుగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఎర్రగడ్డ ముక్కలను కూడా వేసేసుకొని ఒకసారి ఇలా స్పూన్తో బాగా కలిసేలాగా, పచ్చడిలో అన్నీ కలిసేలాగా కలుపుకొని, ఇలా స్పూన్తో కలుపుకొని జస్ట్ 1-2 పల్సులు ఇస్తే సరిపోతుందండి. మిక్సీ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ 1-2 పల్సులు ఇవ్వండి, సరిపోతుంది. ఈ విధంగా పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇంతే అండి, చాలా చాలా సింపుల్గా అంతకు మించిన టేస్టీగా ఆంధ్రమాత గోంగూర రోటి పచ్చడి రెసిపీ రెడీ అయిపోతుందన్నమాట.
చాలా చాలా బాగుంటుంది. చూడండి, చాలా మెత్తగా కాకుండా ఎర్రగడ్డ ముక్కలు వేసిన తర్వాత ఒకటి రెండు పలుసులు ఇస్తే ఇలా అక్కడక్కడ ఎర్రగడ్డ ముక్కలు అనేది కనిపిస్తూ, మీకు కనిపిస్తుందా చూపిస్తున్నా చూడండి, అక్కడక్కడ ఎర్రగడ్డ ముక్కలు అనేది కనిపిస్తూ అవి మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఆ ఎర్రగడ్డ ముక్కలు అనేది పంటి కింద తగులుతూ చాలా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. పచ్చడి మాత్రం సూపర్గా ఉంటుంది. నేను వేసిన ఉప్పు అలాగే పచ్చిమిర్చి, గోంగూర, టమోటా అన్నీ కూడా ఉప్పు, కారం, పులుపు చక్కగా సరిపోయినాయండి. మనం చేసే రెసిపీ ఏదైనా సరే, పచ్చడి కావచ్చు, పప్పు కావచ్చు, సాంబార్ కావచ్చు, లేదా నాన్ వెజ్ కావచ్చు, ఏ కూరలైనా సరే ఉప్పు, కారం, మసాలాలు అనేది సమపాలనలో పడితేనే ఆ కూరకు రుచి అనేది రెట్టింపు అవుతుంది. తినేటప్పుడు ఆ కమ్మదనం, ఆ రుచి, ఫ్లేవర్ అనేది మనకు కూడా తెలుస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే అండి, చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఆంధ్ర మాత గోంగూర రోటి పచ్చడి రెసిపీ రెడీ అయిపోయింది అనమాట. ఇలా వేడి వేడి అన్నం ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని గోంగూర పచ్చడి వేసుకొని అలా వడలు కానీ లేదా వడియాలు కానీ అప్పడాలు కానీ మధ్య మధ్యలో నంచుకుంటూ ఇలా అన్నం తక్కువగా గోంగూర రోటి పచ్చడి ఎక్కువగా బాగా కలుపుకొని చూడండి, ఇలా కలుపుతుంటే మీకు వివరంగా చెప్తుంటే నాకే నోట్లో నీళ్లు ఊరుతున్నాయన్నమాట. ఇంకా మీకెలా ఉంటుందో నాకు అర్థమైపోయింది. ఇంకా లేట్ చేయకుండా రేపే మార్కెట్ నుంచి ఒక కట్ట గోంగూర తీసుకొని వచ్చి ఈ గోంగూర రోటి పచ్చడి రెసిపీ అనేది చేసుకొని తిని చూసి మీకు ఎలా కుదిరింది, మీకు ఎలా అనిపించిందో టేస్ట్ కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. ఇలా వేడివేడి అన్నంలో గోంగూర రోటి పచ్చడి వేసుకొని అన్నం తక్కువగా పచ్చడి ఎక్కువగా బాగా కలిపి పెద్ద పెద్ద ముద్దలు చేసుకొని తింటుంటే ఇక అమృతమేనండి. అమ్మ చేతి కమ్మనైన ముద్దలా కమ్మగా ఉంటుందన్నమాట. మాటల్లో చెప్పడం కష్టమే. ఇంకా ట్రై చేయండి, తిని చూడండి, మీకు ఎలా కుదిరింది, ఎలా అనిపించిందో రుచి ఫ్లేవర్ అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అన్నం తక్కువగా పచ్చడి ఎక్కువగా బాగా కలిపి ఇలా ముద్దలు చేస్తుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి మీకు చెప్తుంటేనే. ఇంకా మీకు ఎలా ఉంటుందో నాకు అర్థమైందనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడడానికి. ఇలా అన్నం తినేటప్పుడు ఇలా ఎర్రగడ్డ ముక్కలు అనేది మధ్య మధ్యలో పంటి కింద తగులుతూ ఉంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు మనం చెప్పుకున్న పక్కా పల్లెటూరు పద్ధతిలో ఆంధ్రమాత గోంగూర రోటి పచ్చడి రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోద్దు. Thank you for watching. Bye friends.